ఈరోజు ఈ పోటీల లైవ్లోకి రావడానికి కారణం ఏంటంటే చాలా పెద్ద కారణమే ఉంది ఇన్ని రోజులు ఇంతకాలం నేను మీ ముందు ఎలా కనిపించానో మీరు అందరు చూశారు క్రిస్టియానిటీ గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఇష్టం వచ్చినట్లు వ్యాఖ్యలు చేస్తూ అవమానపరుస్తూ నిందిస్తూ చాలా పెద్ద తప్పు చేశాను చాలా పెద్ద పాపం చేశాను సర్దిద్దుకోలేని ఘోరమైన పాపాన్ని చేశాను నేను నాకు తెలుసు నాకు ఇప్పుడిప్పుడు అర్థమవుతోంది దయచేసి నన్ను మీరు మన్నించగలరని కోరుకుంటున్నాను క్రిస్టియానిటీ అంతటిని నన్ను మన్నించమని నన్ను క్షమించమని మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను ఇతనుంచి నేనేమి చేయలేను దయచేసి నన్ను క్షమించండి చాలా పెద్ద తప్పు చేశాను ఎందుకు ఎలా అయిపోయానో నాకు కూడా అర్థం కావట్లేదు ఈ మార్పు కారణం ఏంటంటే ఈ క్షమాపణ అడగడానికి గల కారణం ఏంటంటే మీరు ఈ విషయాన్ని ఎలా తీసుకుంటారో నాకు తెలియదు మంచిగా తీసుకుంటారా చెడుగా తీసుకుంటారా దీన్ని అంగీకరిస్తారా అంగీకరించారా అన్నటువంటి విషయం కూడా నాకు అర్థం కావట్లేదు కానీ తప్పకుండా ఈ విషయాన్ని చెప్పాలి లేకపోతే నన్ను నాకు నేనులో ఉండలేకపోతున్నాను నాలో ఉన్నటువంటి గిల్ట్ నన్ను చంపేస్తాను దయతో నన్ను మన్నించండి ఇలా నేను ముందుకు వచ్చి మాట్లాడడానికి గల కారణం ఏంటంటే నాకు ఆ ప్రభు ఆ ఏసై దర్శనం ఇచ్చారు ఆయన నాతో మాట్లాడారు నిజంగా ఆయన నిన్నే మాట్లాడినాను ఎంతగానో అవమానించాను ఆ యేసు ప్రభుని ఆ క్రీస్తి అన్నిటిని ఆ దైబుల్ని చాలా తోల్నాడాను ఘోరంగా మాట్లాడాను బట్ నిన్నటి తిన ఆ యేసు ప్రభు నాకు దర్శనం ఇవ్వడం నాతో మాట్లాడడం నా వలన ఆయన చాలా బాధపడ్డాడు అన్నటువంటి విషయాన్ని ఆయన నాకు చెప్పడం అదంతా జరిగింది కాబట్టి నేను ఇలా మీ ముందుకు వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడగగలుగుతున్నాను ఆ ఎప్పుడైతే ఆ దేవుడు నాకు ప్రత్యక్షం అయ్యాడు నాతో మాట్లాడాడు అప్పటి నుంచి ఆ గిల్ట్ నన్ను చంపేస్తాను నేను మంచిగా ఉండలేకపోతున్నాను ఎంతో ఘోర చేశాను ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను తిట్టాను అవమానపరిచాను నీచంగా మాట్లాడాను దయచేసి నన్ను మరణించాను దయచేసి నన్ను మరణించాను ఇంత నుంచి నేను ఏం చేయలేను ఆ ప్రభు నాతో మాట్లాడాడు స్వయంగా నేను విన్నాను నా కళ్ళతో నేను చూశాను ఇంత నుంచి ఏం చెప్పుకోలేకపోతున్నాను క్రిస్టియన్స్ అందరికి చేతులెత్తి క్షమించమని అడుగుతున్నాను మన్నించమని కోరుతున్నాను దీన్ని మంచిగా తీసుకుంటారా తీసుకుంటారు ఎలా తీసుకుంటారు నాకు తెలియదు ఈ విషయాన్ని అంగీకరిస్తారు అంగీకరించారని విషయం కూడా నాకు అనవసరమైనటువంటి విషయం బట్ ఆ దేవుడు నాతో మాట్లాడాడు కాబట్టి ఖచ్చితంగా మీ అందరికీ ఈ విషయం తెలియాలి నేను చేసిన పాపం తెలియాలి నేను అడిగిన క్షమాపణ మీ అందరికి తెలియాలి అన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ క్షణం లైవ్ లోకి వచ్చాను ఇంత మంచిగా నేను మాట్లాడలేకపోతున్నాను దయచేసి మీరు అందరు నన్ను క్షమిస్తారని కోరుకుంటు hilangnya mukmu wis